Hi friends, welcome to my channel. అందంగా ఉండాలంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆయా సీజన్స్లో అందుబాటులోనికి ఉండే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు తప్పనిసరిగా తినడానికి ఇష్టపడాలి. కొన్ని ప్రాంతాల్లో పండే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ప్రస్తుతం రవాణా ద్వారా అన్ని ప్రాంతాలకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి ఆరోగ్య పరిస్థితులను బట్టి తినవచ్చు అన్నవి తప్పకుండా తింటే మంచిది కదండి. ఇష్టం లేదని కొన్నింటిని, రుచి నచ్చలేదని కొన్నింటిని, అలవాటు లేదని కొన్నింటిని తినడం మానేస్తే ఆ తర్వాత ఎప్పుడైనా అవసరాన్ని బట్టి తినాలన్నా దొరకవు. అంచేత అందుబాటులో ఉన్న ప్రకృతి సహజమైన ఆహార పదార్థాలు మనకిష్టమైన రకంగా వండి తినేయడం మంచిదండి. శీతాకాలం కాబట్టి పది రూపాయలు ఎక్కువ ఇచ్చి కొందామన్న ఆకుకూరలు అరుదుగానే దొరుకుతున్నాయి. కానీ ఇంకా అనేక రకాల కూరగాయలు అందుబాటులో ఉంటున్నాయి. వాటిలో ఈరోజు మన recipe cauliflower beans seeds. Cauliflower beans seeds curry రైస్లోనికైనా రోటీలోనికైనా అద్భుతంగా ఉంటుందండి. కాలీఫ్లవర్ బీన్స్ ఈ వింటర్ సీజన్లోనే దొరుకుతాయి. కొని తెచ్చేసుకుని వండేసుకోవడమే. ఇక ఆకుకూరలైనా, వెజిటబుల్స్ అయినా, ఫ్రూట్స్ అయినా మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒకసారి అయితే కల్లుప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నట్లయితే అప్పుడు ఉపయోగించుకోవడానికి రెడీ అయినట్లే. ఇప్పుడు కావలసిన విధంగా కట్ చేసుకొని కర్రీ వండేసుకుందాం రండి. కాలీఫ్లవర్ బీన్స్ సీడ్స్ కర్రీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అర కేజీ కాలీఫ్లవర్ గాను పావు కేజీ బీన్స్ సీడ్స్, మూడు పెద్ద ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, రెండు పెద్ద టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఆ పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, మూడు స్పూన్ ఆయిల్, వాటర్. ఇక వండుకునే విధానం గురించి చూసుకున్నట్లయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన వెడల్పాటి ఒక గిన్నె పెట్టుకుని రెండు లీటర్ల వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. మరిగిన వాటర్లో ఒక స్కూప్ కల్లుప్పు వేయాలి. ఆ తర్వాత కట్ చేసి రెడీగా ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలు స్టవ్ పై మరుగుతున్న వాటర్లో వేసి ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత కిందకి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆయిల్లో వేయాలి. జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు వేగేలోపు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ స్ట్రైనర్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత కాస్త కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మూత పెట్టి కుక్ చేసిన తర్వాత మూత తీసి బాగా కలిపి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బీన్స్ సీడ్స్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకొని ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన వెజిటబుల్స్లో వచ్చే పచ్చి వాసన అంతా పోయి కమ్మని వాసన వస్తుంది, చక్కని రుచి కూడా ఉంటుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న టమోటోస్ వేసి బాగా కలిపి మూత పెట్టి కుక్ చేసి టమోటోస్ మెత్తబడిన తర్వాత కారం వేసి బాగా కలిపి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత రెడీ చేసుకున్న కొత్తిమీరను గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వడ్డించడమేనండి. Healthy and spicy vegetarian curry అద్భుతంగా ఉంటుంది కదండి. మా రెసిపీ మీకు నచ్చిందా? మీరు ఒకసారి ట్రై చేయండి. వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.